ntr కి బుద్ధ విగ్రహానికి మధ్య గల రహస్యం ఏంటో తెలుసా? హైదరాబాద్ పేరు చెప్పగానే వెంటనే గుర్తొచ్చే వాటిలో నగరం నడిబొడ్డున ఉండే హుస్సేన్ సాగర్, అందులోని బుద్ధ విగ్రహం తప్పక ఉంటాయి. నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ప్రత్యేకంగా తయారు చేయించిన ఈ విగ్రహం హైదరాబాద్ ప్రత్యేకతల్లో ఒకటిగా నిలిచింది. అయితే ఈ విగ్రహం చుట్టూ ఓ విషాదగాథ ఉందని, ఇది హుస్సేన్ సాగర్ అడుగున 2 ఏళ్లు ఉందని చాలామందికి తెలియదు. అప్పట్లో విగ్రహం తరలింపు సమయంలో దీని కింద పడి 8 మంది చనిపోయారు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోలకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
58 అడుగుల ఎత్తు, 350 టన్నుల బరువు గల ఈ విగ్రహం హుస్సేన్ సాగర్ మధ్యలో ప్రతిష్ఠించడానికి సిద్ధంగా ఉన్న సమయం అది. అదే రోజు బుద్ధుడి విగ్రహం తరలింపులో విషాదం చోటు చేసుకుంది. విగ్రహం 35 అడుగుల లోతున నీటిలో పడిపోయింది. ఆ ఘటనలో 8 మంది చనిపోయారు. బుద్ధ విగ్రహం మునిగిన ఘటనపై అప్పట్లో రాజకీయ నాయకులు, జాతీయ, అంతర్జాతీయ మీడియా నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో దాదాపు 2 ఏళ్లు విగ్రహం అలా సాగర్ గర్భంలోనే ఉండిపోయింది. అయితే 1984లో ఆంధ్రప్రదేశ్లో ntr సీఎంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ఆ సమయంలో ntr అమెరికా పర్యటనకు వెళ్ళి వచ్చారు. ఆయన అమెరికాలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని చూసి అలాంటిదే తన రాష్ట్రంలో నెలకొల్పాలని నిర్ణయించుకున్నారు. 151 అడుగుల ఎత్తులో ఉన్న స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అమెరికా స్వేచ్ఛను ప్రతిబింబిస్తుంది. నేను అలాంటిదే కోరుకున్నాను, అది సమాజానికి నా వంతు సేవగా ఉంటుంది అని ntr ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. బుద్ధుడు గొప్ప మానవతావాది అని, ప్రజలకు సత్యాన్ని బోధించాడని, ఆయన తమకు గర్వకారణమని, అందులోనూ భారతదేశంలో జన్మించాడని ntr చెప్పారు. అతిపెద్ద బుద్ధ విగ్రహం తయారు చేయడానికి స్థపతి గణపతిని నియమించారు. అప్పటికే ఆయనకు పలు ఆలయాలు, భవనాలు నిర్మించిన అనుభవం ఉంది. విగ్రహం ఏకశిలతో రూపుదిద్దుకోవాలని ntr కోరుకున్నారు. విగ్రహం తయారీ కోసం హైదరాబాద్ సమీపంలోని నేటి యాదాద్రి భువనగిరిలో ఒక గ్రానైట్ కొండను గుర్తించారు. ntr చేతుల మీదుగా పని ప్రారంభమైంది. విగ్రహానికి 5 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు అయింది. గణపతి ఆధ్వర్యంలో 2 ఏళ్లు కష్టపడి ఈ ఏకశిల విగ్రహాన్ని చెక్కారు. విగ్రహం హుస్సేన్ సాగర్ తీరంలోకి రావడానికి దాదాపు 5 ఏళ్లు పట్టింది. ఈ భారీ విగ్రహాన్ని హుస్సేన్ సాగర్లోకి తరలించే బాధ్యతలు ఏదైనా కంపెనీకి అప్పగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. హుస్సేన్ సాగర్లో విగ్రహ ప్రతిష్ఠించడానికి 15 అడుగుల వేదిక కూడా నిర్మించారు. ఇక విగ్రహం ప్రతిష్టాపన ఒక్కటే మిగిలింది. అంతలోనే ntr కు తీవ్ర ఎదురు దెబ్బ తగిలింది. విగ్రహ ప్రతిష్టాపనకు 3 నెలలు ఉందనగా అంటే 1989 డిసెంబర్లో ntr ప్రభుత్వం దిగిపోయింది. మళ్లీ ఎన్నికలు వచ్చాయి. విగ్రహ ప్రతిష్టాపన ఆలస్యమైంది. ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. బుద్ధుడి విగ్రహం ప్రతిష్ఠించాలని చెన్నారెడ్డి నిర్ణయించడంతో పనులు ముందుకు సాగాయి.
ఏబీసీ ఇండియా అనే కంపెనీకి హుస్సేన్ సాగర్కు విగ్రహం తీసుకొచ్చే బాధ్యత అప్పగించింది అప్పటి ప్రభుత్వం. హైదరాబాద్లో అప్పట్లో రోడ్లు ఇరుకుగా ఉండడంతో ఆ విగ్రహాన్ని తరలించడం కష్టమైంది. విగ్రహం తరలింపు కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక రోడ్లు సైతం వేసింది. కొన్ని రోడ్లు వెడల్పు చేసింది. 1990 మార్చి 10వ రోజున విగ్రహాన్ని హుస్సేన్ సాగర్ లోకి తరలించాలని ప్రణాళిక వేశారు. ముందుగా ట్రక్లో విగ్రహాన్ని హుస్సేన్ సాగర్కు ప్రణాళిక ప్రకారమే సురక్షితంగా తరలించారు. రిబ్బన్ కట్ చేసిన తర్వాత విగ్రహాన్ని అప్పటికే సిద్ధం చేసిన భారీ పడవలోకి తరలించారు. 100 మీటర్లకు పైగా దూరం ప్రయాణించాక పడవ ఒక్కసారిగా కుదుపులకు లోనైంది. ఎంతలా అంటే ఆ అలల దాటికి పక్కన ప్రయాణిస్తున్న ఓ పడవ పైకి లేచి నీటిలో పడిపోయింది. పడవ కుదుపుల కారణంగా విగ్రహం నీటిలోకి మెల్లగా జారిపోవడం మొదలైంది. విగ్రహం తరలించడానికి ఏబీసీ కంపెనీ ఏర్పాటు చేసిన వర్కర్లు దాని కిందే ఉండిపోయారు, పైకి రాలేకపోయారు. ఓ 5 గంటల అనంతరం విగ్రహం పూర్తిగా నీటిలో మునిగిపోయింది. ఈ హఠాత్ పరిణామానికి దేశమంతా ఉలిక్కిపడింది. విగ్రహం తరలింపు ప్రక్రియపై విమర్శలు తలెత్తాయి. రాజకీయ పార్టీలు ధ్వజమెత్తాయి. తరలింపు బాధ్యతలు చేపట్టిన ఏబీసీ కంపెనీపై ఆరోపణలు వచ్చాయి. భారీ విగ్రహాల తరలింపులో ఎలాంటి అనుభవం లేని కంపెనీకి అలాంటి పెద్ద బాధ్యత ఎలా అప్పగించారని విమర్శించారు. అప్పటి సీఎం మర్రి చెన్నారెడ్డి కూడా ntr తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారనే వార్తలొచ్చాయి. అమెరికాలో ఉన్న స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ విగ్రహం ఏకశిల కాదని, పలు భాగాలను రూపొందించి ఒక విగ్రహంగా పేర్చారని, ntr మాత్రం హైదరాబాద్లో ప్రతిష్ఠించే విగ్రహం భారీగా ఉండాలని గ్రానైట్ ఏకశిలతో రూపొందించారని పలు మీడియా కథనాలు ప్రచురించాయి. దీనిపై అప్పటి CM Chennareddy statue of Liberty విగ్రహం ఏకశిల కాదని, దీనిని ntr తెలుసుకోలేదు అని చెప్పారు. విగ్రహం నీటిలో మునిగిపోవడంపై ntr చాలా కష్టపడి రాయిని కనుగొన్నాను, చాలా దూరం నుంచి తీసుకొచ్చాను, నన్ను క్షమించండి, హుస్సేన్ సాగర్ నీటిలో గొప్ప సాధువు గల్లంతయ్యాడు అని కామెంట్ చేశారు. రాష్ట్రంలో లక్షల మంది పేదరికం, నిరుద్యోగంతో ఇబ్బందులు పడుతుంటే ముఖ్యమంత్రి మాత్రం ఇలాంటి ప్రాజెక్టులకు పూనుకున్నారని వారు మండిపడ్డారు. ఇక ముఖ్యమంత్రిగా మర్రి చెన్నారెడ్డి ఏడాది పాటే ఉన్నారు. అనంతరం 1990 డిసెంబర్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టారు. ఆయన హయాంలోనూ బుద్ధ విగ్రహాన్ని బయటకు తీయించలేదు. 1992 అక్టోబర్లో కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి సీఎంగా బాధ్యతలు స్వీకరించాక విగ్రహాన్ని బయటకు తీసే పనులు చేపట్టారు. అదే ఏడాది ప్రత్యేక క్రేన్ల సహాయంతో హుస్సేన్ సాగర్లో మునిగిపోయిన బుద్ధుడి విగ్రహాన్ని బయటకు తీశారు. 1992 డిసెంబర్ 1న విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. 1994లో టీడీపీ అధికారంలోకి రావడంతో ntr ముఖ్యమంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టారు. అనంతరం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతంలో సుందరీకరణ పనులు చేయించారు. అంతకుముందు ట్యాంక్ బండ్ చుట్టూ పలువురు చరిత్రకారుల విగ్రహాలు చెక్కించి నెలకొల్పారు ntr.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. Thank you for watching.